హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు ఐదవ భాగం. నిమిషాల అనంతరం రాజారావు గారింట్లో రవి జ్యోతి పడక గదిలో కుర్చీలో తలదించుకుని నుదుటి మీద వేళ్లతో రాసుకుంటూ పరధ్యానంగా కూర్చుని ఉన్నాడు. అతడి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఇదెక్కడి విచిత్రం? చచ్చిపోయిన మనుషులు బతికి వస్తారా? మిస్ రోజీ సరోజ కావటం ఎలా సాధ్యం? సరోజ ముద్దరాలు. పరాయి మగవాడు కనిపిస్తే బయట నిండుగా కప్పుకొని తల కూడా సాంతం ఎత్తని స్వభావం. ఇంత చక్కగా నాట్యం చేయడం అనేది పూర్తిగా అసంభవం. కానీ ఆ అమ్మాయి సరోజే అని నమ్మ నమ్మకంగా అనిపిస్తుంది. తన కళ్ళ ముందు చచ్చిపోయిన సరోజ మళ్ళీ బ్రతికి రావటం కూడా అసంభవమే అనిపిస్తుంది. దీర్ఘాలోచనలో ఉన్న అతను గదిలోకి జ్యోతి రావటం గుర్తించనే లేదు. ఏమిటంత దిగాలుగా కూర్చున్నారు? స్నేహితుడి దగ్గరికి వెళ్ళలేకపోయాననే బెంగ అన్నది. రవి ఉలిక్కిపడ్డట్టుగా తలెత్తి చూశాడు. జ్యోతి వెంట తెచ్చిన లుంగి అతనికి అందించింది. లేవండి, బట్టలు మార్చుకోండి, ఇప్పటికే ఆలస్యమైంది. ఇంకొంచెం సేపు ఉంటే మీరు కూర్చుని కునికిపాట్లు పడేట్టున్నారు. అంత నిద్రమొహం వాణ్ణి కాదులేండి అంటూ లుంగి అందుకున్నాడు. దాని అంచు అనుమానంగా చూస్తూ, కొంపదీసి మీది కాదు కదా అన్నాడు. అరే, సరిగ్గా ఎలా ఊహించారు? మా నాన్నగారి నైట్ డ్రెస్లో మీరు చైనా మాంత్రికుడిలా ఉంటారని ఇది తెచ్చాను. కానీ ఇబ్బందిగా చూశాడు. ఏమిటి అభ్యంతరమా? భలేవారండి, నేను మిమ్మల్ని చూసి చాలా డాషింగ్ మోడ్రన్ యంగ్ మ్యాన్ అనుకున్నాను. మీకు కూడా ఉన్నాయా ఈ పాత చేదస్తాలు? మీరు కూడా ఇంతే అన్నమాట. పైకి మాటల్లో మాత్రం చాలా అధునాతనం, లోపల మనసుల్లో చూస్తే ఒట్టి సనాతనం. ఏమండి, కట్టుకుంటారా? మా డాడీని పిలవమంటారా? వద్దులేండి, కట్టుకుంటాను. రవి గబాల్న లుంగి అందు లాక్కున్నాడు. ఇప్పుడు ఆయన వస్తే ఆ లెక్చర్ పూర్తయ్యేసరికి తెల్లవారవచ్చు. జ్యోతి పకాలన నవ్వింది. నవ్వుతూనే వెళ్ళి మంచానికున్న దోమతెర దింపి అంచులు సరిచేసింది. మంచినీళ్లు ఈ టేబుల్ మీద పెట్టాను. మీకు ఇంకేమీ అవసరం లేదుగా? ఏం వద్దు, thank you. మీకేమైనా లోటు జరిగిందని తెలిస్తే మా నాన్నగారు చంపేస్తారు. మీకు అలాంటి ప్రమాదం ఏ రా ఏమీ రానివ్వను. ధైర్యంగా ఉండండి. అమ్మయ్య, హామీ ఇచ్చారుగా, అయితే నిశ్చింతగా నిద్రపోతాను. వెళ్ళబోతూ ఆగింది. మెల్లగా వెనక్కి తిరిగి అతని దగ్గరగా వచ్చింది. ఏమండి అంటూ సందేహంగా చూస్తూ తట తటపటాయింపుగా ఆగిపోయింది. ఏమిటి, మీకు నిద్రలో నడిచే అలవాటుందా? అడగలేక అడిగింది. లేదు. ఏం, మీకు ఉందా? అతను అనుమానంగా చూశాడు. జ్యోతి తల ఊపింది. చచ్చాం, అయితే నేను తలుపులు లోపల గడియ వేసుకుంటాం మంచిదేమో. That's better, వస్తా. జ్యోతి వెళ్ళబోయి గుమ్మం దగ్గర మళ్ళీ వెనక్కి తిరిగి చూ తిరిగింది.
Wish you very very sweet dreams. Thank you, same to you. మీకు కలలో ఎవరొస్తారో నాకు తెలుసు. ఎవరు? Miss Rosie. అతను చకితుడ చకితుడయ్యాడు. అయినా రెప్పపాటులో తమాయించుకున్నాడు. నో, మీరు పప్పులో కాలేశారు. మళ్ళీ ట్రై చేయండి. ఎవరొస్తారబ్బా? మిస్ జ్యోతి వస్తుందని అనుకుంటున్నాను. హా, పాపం. కాదంటారా? చూడండి, మీ ఇంట్లో పడుకుంటున్నాను, మీ బట్టలు కట్టుకుంటున్నాను, మీరు తెచ్చిపెట్టిన మంచినీళ్లు తాగబోతున్నాను. రాత్రికి మీరు నన్ను ఆవహిస్తారేమోనని భయంగా ఉంది. ఛీ పొండి. జ్యోతి చెంపలు కెంపులయ్యాయి. సిగ్గు ఆవరించగా సమాధానం చెప్పలేకపోయింది. మెరుపుల్లాంటి చూపులతో అక్కడి నుండి పారిపోయింది. రవి నవ్వుకున్నాడు. జ్యోతితో మాట్లాడటంతో ఇదివరకు ఎన్నడూ ఎరగని ఏదో తీయదనం అతనికి అనుభూతి కలుగుతుంది. ఆ అనుభూతి మరీ మరీ కావాలని మనసు కోరుకోవడం అతను గుర్తించాడు. రవి బట్టలు మార్చుకుని వచ్చి మంచం మీద పడుకున్నాడు. తల కింద చేతులు పెట్టుకుని పైకప్పు కేసి చూస్తూ ఆలోచనగా పడుకున్న అతనికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. అతని కళ్ల ముందు మాటిమాటికి రైలు క్రింద పడి చచ్చిపోయిన సరోజ, డ్యాన్స్ చేస్తున్న మిస్ రోజీ, ఈ దృశ్యాలు ఒకదాన్ని ఒకటి తరుముతున్నట్టుగా పరిగెత్తుతున్నాయి. చాలాసేపు అయిన తర్వాత అతనికి నిద్ర వచ్చింది. కళ్ళు మూతలు పడ్డాయి. నిద్రలో రైలు పట్టాల వెంట అతను పరిగెత్తుతున్నాడు. దూరంగా సరోజ నిలబడి ఉంది. రైలు శబ్దం చేస్తూ ధనధనమని రాకాసిలా వచ్చేస్తుంది. సరోజ, అతను అరిచాడు. రైలు వెళ్ళిపోయింది. సరోజ మాయమైంది. అతను ఆత్రంగా బ్రిడ్జి మీద నిలబడి కింద నీళ్లలోకి చూస్తున్నాడు. క్రింద సుళ్ళు తిరుగుతూ ప్రవహిస్తున్న నీళ్లలో మిస్ రోజా వేయి ప్రతిబింబాలుగా మారి డ్యాన్స్ చేస్తోంది. సరోజ, అతను పిలవాలనుకున్నాడు. చూస్తుండగానే నీళ్లన్నీ రక్తంగా మారిపోయాయి. అతనికి మాట పెగలటం లేదు. రవికి హఠాత్తుగా మెలకువ వచ్చింది. చటుక్కున లేచి కూర్చున్నాడు. ఎదురుగా జ్యోతి అతని భుజాలు పట్టి కుదుపుతూ పిలుస్తోంది. అతని నుదుటి నిండా చెమటలు కారుతున్నాయి. అబ్బా, ఏమిటా కేకలు? ఏమైనా పిడకల వచ్చిందా అంది. రవి ముఖం తుడుచుకున్నాడు. జ్యోతి వెళ్ళి గ్లాసుతో మంచినీళ్లు తెచ్చి అతనికి అందించింది. రవి కటకటా తాగేశాడు. గ్లాసు పక్కన పెడుతూ, బాగా అరిచానా అన్నాడు సిగ్గుగా. ఏమో, మీ కేకకి మెలకువ వచ్చి పరిగెత్తుకు వచ్చాను. మీ టేబుల్ లైట్ వేసి చూసేసరికి మీరు నిద్రలో మాట చెప్పలేనట్టు సతమతమవుతున్నారు. నుదుటి నిండా చెమటలు కారుతున్నాయి. దగ్గరకు వచ్చి కదిపి లేపాను. ఏమిటా కల? కొంపతీసి నేను భూతంలా రాలేదు కదా అంది. రవి నవ్వాడు. అతని కళ్ళు హఠాత్తుగా ఆమెని పరిశీలనగా చూశాయి. గులాబీ రంగు నైట్ గౌన్లో జుట్టు భుజాల మీద నుంచి జారుతుండగా జ్యోతి నిపుణుడైన శిల్పి అత్యంత ఇష్టతతో శ్రద్ధగా మలచిన బొమ్మలా ఉంది. మీకంటే నేనే నయం. నిద్రలో లేచి నడుస్తానే గాని ఇలా అరుపులతో అందరినీ హడలగొట్టను అంది ఆమె నవ్వుతూ. అందుకే పడుకోవడానికి స్నేహితుడి గదికి వెళతానని అన్నాను. రవి నసిగాడు. మీకు కావాలం నాకంటే మంచి స్నేహితులు ఉండడానికి వీల్లేదు. నాకు చిన్నప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఏ విషయంలోనైనా ప్రథమ స్థానం నాదిగా ఉండాలి.
ఉండేలా చూడటం బాగా అలవాటు. మీరు గుర్తుపెట్టుకోండి, తెలిసిందా? ఆమె సీరియస్గా చెప్పింది. రవి తల ఊపాడు. ఇక పడుకోండి, తెల్లవార వస్తున్నట్టుంది. ఆమె లైటు తీసి తలుపులు చెరగల వేసి వెళ్ళిపోయింది. సాయంత్రం అయింది. రవి నీట్గా ముస్తాబయ్యి హోటల్ బూస్టార్కి వచ్చాడు. ఒక్కడే కూర్చుని డిన్నర్ తీసుకున్నాడు. అతని కళ్ళు మాటిమాటికి అసహనంగా చేతికున్న వాచీలో టైం చూస్తున్నాయి. ఎంతో దీర్ఘంగా గడిచింది. హోటల్ మేనేజర్ మిస్టర్ దత్తు కంఠం మైకులో మృదుగంభీరంగా వినిపించింది. రవి చూపులు చురుగ్గా అయినాయి. లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈరోజు ఒంట్లో బాగుండని కారణంగా మిస్ రోజీ డ్యాన్స్ చేయలేకపోతుంది అని చెప్పడానికి విచారిస్తున్నాను. ఆమెకు బదులు సిలోన్ బ్యూటీ మిస్ స్వి స్విలియా మీ కన్నులకి విందు చేయబోతుంది అన్నాడు. అందరూ చప్పట్లు కొట్టారు. రవి చేతులు కలపడం మర్చిపోయినట్టుగా అచేతనంగా కూర్చుండిపోయాడు. అతని ముఖం చెప్పలేనంత ఆశాభంగం పొందినట్టుగా ఉంది. డ్యాన్స్ ప్రారంభమైంది. మిస్ స్విలియా నాజూకైన శరీరాన్ని ఊపుతూ తళుకుల్లాంటి చూపులను అక్కడున్న అందరి మీద విసురుతోంది. ఒక నిమిషం సిగరెట్టు నుసి యాష్ట్రేలో దులుపుతూ దీర్ఘంగా ఆలోచించిన అతను మరుక్షణమే లేచి మేనేజర్ దత్తు దగ్గరికి వెళ్ళాడు. మిస్ రోజీ అడ్రస్ ఇవ్వగలరా? దత్తు రవిని ఎగాదిగా చూశాడు. ఈరోజు ఆవిడికి ఒంట్లో బాగాలేదు. Try your luck next time అన్నాడు. రవి దవడ ఎముక ఆగ్రహం అణుచుకున్నట్టుగా కదిలింది. క్షమించాలి, నేను రేపు ఉదయమే వెళ్ళిపోతున్నాను. ఆవిడని అర్జెంటుగా కలవాలి. అంత అర్జెంట్ అయితే ఫోన్లో మాట్లాడండి. దత్తు నెంబర్ ఇచ్చాడు. ఆవిడ అపాయింట్మెంట్ తీసుకోకుండా వెళితే వాకిట్లో ఉన్న గూర్ఖా మిమ్మల్ని మర్యాద చేస్తాడు, జాగ్రత్త దత్తు హెచ్చరించాడు. ఆ హెచ్చరికలో అంతర్లీనంగా ఉన్న బెదిరింపు రవి చెవులు పసిగట్టకపోలేదు. రవి ఫోన్ దగ్గరికి వచ్చాడు. ఫోన్ రింగ్ రింగ్ అవ్వగానే అవతల నుంచి హలో రోజీ స్పీకింగ్ అంటూ ఎంతో మృదువుగా వినిపించింది. సందేహం లేదు, ఆ గొంతు సరోజదే. సరోజ, నేను రవిని మాట్లాడుతున్నాను. అతని మాట పూర్తి కాలేదు. అవతల వైపు నుంచి క్షణం నిశ్శబ్దం. ఆ తర్వాత వెంటనే సారీ, రాంగ్ నెంబర్ అని ఫోన్ పెట్టేసిన ధ్వని వినిపించింది. తర్వాత అతను ఎన్నిసార్లు చేసినా ఎంగేజ్ అయిన ధ్వనే వచ్చింది. ఖరీదైన ఆ మేడలో విశాలంగా ఉన్న హాల్లో అమర్చిన ప్రతి వస్తువు ఆ ఇల్లు చాలా ధనవంతులదని రుజువు చేయడానికి తహతహలాడుతున్నట్టుగా ఉన్నాయి. క్రింద నేల మీద అపురూపమైన తివాసీ పరిచి ఉంది. మార్కెట్లో సరికొత్త ఫ్యాషన్ గల సోఫాలు అక్కడున్నాయి. హాల్లో మూల మూలల సాలార్జంగ్ మ్యూజియంలో ఉంచాల్సినంత అందమైన అమ్మాయి బొమ్మలు సిగ్గులు చిందిస్తూ నిలబడినాయి. గోడలకి ప్రకృతి చిత్రాలు చాలా అమూల్యమైనవి వేలాడుతున్నాయి. గుమ్మాలకి కిటికీలకి అధునాతమైన డిజైన్తో సిల్క్ పరదాలు సగర్వంగా వేళ్లాడుతున్నాయి. హాలులో ఉన్న వస్తువులన్నిటిలోకి అతి సుందరమైన బొమ్మల సోఫాలో కూర్చుని ఉంది రోజీ. ఆమెకెదురుగా హోటల్ మేనేజర్ దత్తు కూర్చుని ఉన్నాడు. ఆయన కాఫీ తాగుతూ ఎదుటి సోఫాలో నిస్తేజంగా పాలరాతి శిల్పంలా కూర్చుని ఉన్న రోజీని తదేకంగా గమనిస్తున్నాడు. రోజులా ఆ అమ్మాయి హుషారుగా లేకపోవటం చూసి రెండోసారి అడుగుతున్నట్టుగా అన్నాడు. Rosie, what is the matter? ఒంట్లో బాగాలేదంటావు, డాక్టర్ని పిలిపిస్తానంటే వద్దంటావు. నీ ధోరణేమిటో నాకు బొత్తిగా అర్థం కావటం లేదు. నా చేతిలో ఫారెన్ రిటర్న్ డాక్టర్లు ఎంతోమంది ఉన్నారు. ఎలాంటి వ్యాధికైనా ఇట్టే నివారిస్తారు. నా వ్యాధి శరీరానికి సంబంధించింది కాదు. మనసు బాగుండలేదు. ప్లీజ్, దయచేసి నన్నేమీ అడగవద్దు. కొద్దిసేపు ఒంటరిగా ఉండనివ్వండి. సరే, నీ ఇష్టం. ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి. రెక్కలు కట్టుకుని వాళ్తాను. అలాగే. మరి నేను వెళ్ళిరానా? అతను లేచి వెళ్ళబోతూ ఆగాడు. రోజీ, బాగా రెస్ట్ తీసుకో. ఈరోజు హోటల్లో నీ డ్యాన్స్ లేదనేసరికి పది గంటలు కాకుండానే అందరూ వెళ్ళిపోయారు. రేపు మాత్రం మానడానికి వీల్లేదు హెచ్చరించినట్లుగా అన్నాడు అతను. రోజీ తల ఊపింది. డాక్టర్ ఎవరినీ పంపనవసరం లేదుగా? వద్దు. యాపిల్స్, బత్తాయిలు అలాంటివి ఏమైనా కావాలా? ఉన్నాయి, ఏం వద్దు. ఆల్ రైట్, నేను ఇక నీకు మళ్ళీ ఫోన్ చేసి డిస్టర్బ్ కూడా చేయను. బాగా విశ్రాంతి తీసుకో. రేపు సాయంత్రం మామూలుగా నువ్వు హోటల్కి వచ్చే టైంకి కారు పంపుతాను, సరేనా? రోజీ యాంత్రికంగా తల ఊపింది. Thank you. Dattu సంతోషించినట్టుగా తల వంచి నాటక ఫక్కీలో అభివాదం చేసి నవ్వి వెళ్ళిపోయాడు. రోజీ గుండెల్లో అంతవరకు అంతవరకు అణుచుకుంటున్న ఆవేదన బయటికి వదులుతున్నట్టుగా నిట్టూర్పు విడిచింది. రోజీ లేచి దత్తుని పంపి తిరిగి వస్తుండగా హాల్లో ఫోను గణగణ మోగింది. రోజీ రిసీవర్ తీసి మెల్లగా హలో అంది. అవతల నుంచి వినిపిస్తున్న కంఠం వినగానే ముఖం వివర్ణమైంది. మనిషిలో తడబాటు కనిపించింది. ఎవరు? సరోజ. మీకెన్నిసార్లు చెప్పాలి? ఆ పేరుగల వాళ్ళెవరూ ఇక్కడ లేరు. రాంగ్ నెంబర్ ప్లీజ్ అని ఫోన్ పెట్టేసింది. రోజీ వంటి నిండా చిరుచెమటలు అలుముకున్నాయి. ఫోన్ మీద నుంచి చేయి చేతివేళ్లు కంపించినాయి. సరోజ, సరోజ అస్పష్టంగా అనుకుంది. కళ్ళల్లో చివ్వున నీళ్లు ఉబికాయి. సరోజ శక్తి తెచ్చుకున్న దానిలా అక్కడ నుండి కదిలి ఇవతలికి వచ్చింది. సరోజ కావాలట. రోజీ పెదవులు బిగబట్టి కన్నీళ్లు నిగ్రహించుకుంది. అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళబోతుండగా మళ్ళీ ఫోన్ గడగడలాడింది. రోజీ హఠాత్ హఠాత్తుగా నిలబడిపోయింది. భయపడుతున్న దానిలా ఫోన్ వైపు తిరిగి చూసింది. ఫోన్ మోగుతూనే ఉంది. క్షణంసేపు దానివైపు వెర్రిదానిలా చూసిన గత్యంతరం లేని దానిలా ఏదో తెంచుకోలేని పాశం పట్టి ముందుకు లాగుతున్నట్టుగా మెల్లగా వెళ్ళి రిసీవర్ తీసింది. అవతల నుంచి ఆతృతగా వినిపించింది. సరోజ, నన్ను మోసం చేయకు. నేను రవిని మాట్లాడుతున్నాను. నిన్ను కలుసుకోవాలి, నీతో మాట్లాడాలి. రోజీ ఇక విని తట్టుకోలేనట్టుగా ఫోన్ పీక నొక్కేస్తున్నట్టుగా మళ్ళీ పెట్టేసింది. హాల్లో నుంచి పని మీద బయటికి వెళుతున్న నౌకరుని పిలిచి, నాకు చాలా తలనొప్పిగా ఉంది, బయట గోర్ఖాతో లోపలికి ఎవరినీ రా రానియవద్దని చెప్పు, ఫోన్ మోగితే నువ్వు తీయకు అంటూ చెప్పింది. అలాగేనమ్మా ఎంతో అణకువగా అన్నాడతను. రోజీ వచ్చి గదిలో హంసతూలికా తల్పంలా ఉన్న తన మంచం మీద కూర్చుంది. ఎంత వద్దనుకున్నా సరోజ అన్న రవి పిలుపే చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. చివరికి ఎదురుగా గాజు తొట్టిలో కిందికి పైకి తిరుగుతున్న మిలమిలలాడే బంగారు చేపలు కూడా సరోజ అని పిలుస్తున్నట్టుగా ఉంది. ఎక్కడుంది సరోజ? ఎన్నేళ్ల నాటి మాట. చనిపోయిన సరోజని మళ్ళీ బ్రతికి రమ్మనమని పిలుస్తున్నాడతను. అక్కడున్న అక్కడున్నది రోజీ అంటే నమ్మడేం? సరోజని తన గుండెల్లో సమాధి చేసి చాలా ఏళ్లయింది. అతనికి ఎలా అతనికి తెలియజేయడం? ఏం జీవితం ఇది? బతికి ఉండగానే చనిపోయిన వ్యక్తి తను. చచ్చిపోకుండానే మరో బ్రతుకు బతుకుతున్న మనిషిగా అయింది. ఒకనాడు అతను ఈ ప్రపంచంలో అందరికంటే ఆత్మీయుడు. ఈ రోజు ఈరోజు చూడటానికి వస్తానంటుంటే భయంతో గుండెలు దడదడలాడుతున్నాయి. మాట్లాడలేక మనసు మూగపోయింది. రోజీకి దుఃఖం ఉప్పెనలా వచ్చి ముంచేసింది. రెండు చేతుల్లో ముఖం కప్పుకొని ఏడవసాగింది. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.